అధ్యక్ష. గేట్లు వాటి గురించి శ్రద్ధ వహిస్తున్నారు. కానీ చీపురుపల్లి నియోజకవర్గం గరివిడి మండలం దేవాడ దగ్గర మైనింగ్ యాక్టివిటీ వల్ల ఈ కాలువకి చాలా పెద్ద సమస్య వచ్చి పడింది అధ్యక్ష. అక్కడ 96.52 కిలోమీటర్ల దగ్గర డిజైన్ ప్రకారం 300 క్యూసెక్స్ డిశ్చార్జ్ రావాల్సిన దగ్గర 50 క్యూసెక్స్ మాత్రమే డిశ్చార్జ్ రావడం వల్ల టైలెండ్లో ఉన్న 81 గ్రామాలకి సుమారు 28,000 ఎకరాలకి ఈరోజు నీరు అందని పరిస్థితి ఉత్పన్నమైంది అధ్యక్ష. కాబట్టి రైతులందరూ కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం రైతు పక్షపాతి కాబట్టి ఇటువంటి సమస్యలన్నింటినీ సమగ్రంగా పరిశీలించి చర్యలు తీసుకుంటుందని ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారు. కాబట్టి నీటిపారుదల శాఖ మాత్యుల్ని దీని మీద ప్రత్యేక దృష్టి వహించి ఖచ్చితంగా ఈ మైనింగ్ వాళ్ళు కొంచెం గ్రౌటింగ్ చేసి బ్యాండేడ్ పనులు చేస్తున్నారు. కానీ వాళ్ళు చేస్తున్న కొన్ని ఎంక్రోచ్మెంట్స్ వల్ల, అలాగే విపరీతమైన మైనింగ్ యాక్టివిటీ వల్ల ఈ కాలువకి బాగా సమస్య వచ్చింది అధ్యక్ష. మైనింగ్ ముందర అవుతున్నదా కాలువ తర్వాత వచ్చిందా అన్నది సమస్య కాదు. ఆ కాలువ మైనింగ్ రెండు కలిపి కరెక్ట్గా వెళ్తేనే ఆ కాలువలో నీరు మా నియోజకవర్గానికి వస్తుంది. కాబట్టి దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టమని గౌరవ నీటిపారుదల శాఖ మాత్యుల్ని మీ ద్వారా విన్నవించుకుంటున్నాను అధ్యక్ష.
ఎన్ ఈశ్వరరావు గారు, ఎచ్చెర్ల.
అధ్యక్ష, మాధవ్ గారు చెప్పిన సమస్య నాదే అధ్యక్ష. మా నియోజకవర్గంలో తోటపల్లి, మడ్డువలస, నారాయణపురం 3 కాలువలు ఉన్నాయి అధ్యక్ష. తోటపల్లి కాలువ మన ప్రభుత్వంలో 2019 వరకు చివరికంటే నీరు వచ్చింది అధ్యక్ష. గత ప్రభుత్వంలో అటు పూటి తీతలు తీయకపోవడం, మెయింటెనెన్స్ చేయకపోవడం వలన గత 4-5 సంవత్సరాల నుంచి ఒక చుక్క నీరు రాలేదు అధ్యక్ష. అలాగే నారాయణపురం ఎచ్చెర్ల మండలంలో ఉన్నటువంటి నారాయణపురం సాగర్ ప్రాజెక్టు కూడా కాలువ కూడా అదే సమస్య అధ్యక్ష. థైలాండ్కి నీరు రాలేదు, మండలం అంతా కరువు ప్రాంతం అయిపోయింది అధ్యక్ష. అదేవిధంగా మడ్డువలస అధ్యక్ష, ఫేజ్ 2కి మడ్డువలస ఫేజ్ 2కి గత ప్రభుత్వంలో టెండర్లు పిలిచారు అధ్యక్ష. టెండర్లు పిలిచి కాంట్రాక్టర్ 3-4% వర్క్ చేసినాక వారికి డబ్బులు ఇవ్వకపోతే కాంట్రాక్టర్ మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు అధ్యక్ష. ఆ ప్రాజెక్ట్ అక్కడితో ఆగిపోయింది అధ్యక్ష. ఆ 3 ప్రాజెక్టుల్ని పూర్తి చేసి నీరు అందిస్తే మాకు థైలాండ్కి నీరు అంది ఎచ్చెర్ల నియోజకవర్గ రైతాంగానికి మేలు జరుగుతుంది అధ్యక్ష. దీనిపై దృష్టి పెట్టవలసిందిగా మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
ఎక్కువ సమస్యలు రామానాయుడు గారికి వస్తున్నట్టున్నాయి ఈరోజు. గల్లా మాధవ్ గారు.
అధ్యక్ష, అత్యధిక విద్యా సంస్థలు ఉన్న నియోజకవర్గం మా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అధ్యక్ష. పోటీ అనేది నేటి విద్యా విధానంలో ప్రథమంగా కనిపిస్తున్న వైఖరి అధ్యక్ష. అయితే దీనికోసం పిల్లలు మితిమీరిన ఒత్తిడికి లోనవుతున్నారు అధ్యక్ష. ఆటపాటలకు దూరంగా ఇరుకు భవనాల్లో ఏమాత్రం సరైన వెంటిలేషన్ కూడా లేని పరిస్థితుల్లో పిల్లలకు బోధన జరుపుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఉన్నత విద్యారోహణ పిల్లలకు అత్యవసరమే అయినప్పటికీ ఆటపాటలకి తగిన ప్రాధాన్యత ఉండాలి అధ్యక్ష. అందుకు మైదానాలు చాలా అవసరం అధ్యక్ష. కానీ అత్యధిక పాఠశాలలకి మైదానం లేని పరిస్థితులు కనిపిస్తున్నాయి అధ్యక్ష. కావున విద్యాశాఖ మంత్రి గారికి నేను కోరుకునేది ఏంటంటే, నూతనంగా ఏర్పాటు చేసుకోవాలనుకున్న విద్యా సంస్థలకి మైదానం అనేది అనివార్యంగా ఉండాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాంటి లేని పక్షంలో వారికి అనుమతుల్ని నిరాకరించాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష.
Thank you. Zero hour ముగిసిందండి. గౌరవ స్పీకర్ గారు,
గౌరవ సభ్యులు ఇచ్చినటువంటి అన్నింటినీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష. సంబంధిత శాఖలు తీసుకెళ్లి సభ్యులందరికీ కూడా మళ్ళీ రిటర్న్ గా అందజేయడం జరుగుతుంది అధ్యక్ష సమాధానం.
Thank you అండి. గౌరవ స్పీకర్ గారు మంత్రివర్యులకు, సభ్యులకు సభలో సీట్లు కేటాయించారు. ఇక నుంచి సభ్యులు తమకు కేటాయించిన స్థానాల్లో ఆసీనులు కావాలి. అవసరమైతే సీటు గుర్తించడానికి సచివాలయ సిబ్బంది సహకరిస్తారు. ఇప్పుడు ఒక